Chandrasekhar గారు ఇలా స్టేట్లో ఒక సీఎం స్థాయిలో ఉందండి ఆయన పేరు. ఏంటంటే మేమైతే మాత్రం ఒక సీఎంకి వచ్చిన స్పందన వచ్చింది. ఆయన చెప్పే మాటలు కానీ, ఆయన మాట్లాడే తీరు కానీ, ఆయన చేయబోయే పనితనాల గురించి కానీ పెమ్మసాని గారిని ఆపడం జగన్ తరం కూడా కాదు, అది మటుకు వాస్తవం.
చంద్రశేఖర్ గారి గురించి ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది, అది గెలిచినట్టుగా డిక్లేర్ అయిపోయిన పరిస్థితి. తప్పకుండా ఆయన 1.5 లక్షల ఓట్ల మెజార్టీతో గెలుస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఆయన వాక్చాతుర్యం చూసారా? అన్ని సంవత్సరాలు అమెరికాలో ఉండొచ్చినా కూడా అనర్గళంగా తెలుగు మాట్లాడే విధానం, ఆయనకి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల మీద ఆయనకు ఉన్నటువంటి పట్టు,
ప్రజల్లో వారి అప్రోచ్ చూస్తూ ఉన్నాము. But is very dedicated to serve the AP people.
Pemmasani Chandrasekhar గారు వస్తే మాకు మన జిల్లాకే బంగారంగా ఉంటుంది.
ఎన్నికకు ముందే గొప్ప పేరు తెచ్చుకున్నాడు, ఊహించనంత మెజార్టీతో గెలుస్తాడు అనేది అభిప్రాయం ప్రజలది.
డైనమిక్ లీడర్ వచ్చారు. ఇటువంటి వ్యక్తులు మన సమాజానికి చాలా అవసరము. pemmasani chandrasekhar గారి వల్ల గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం బాగా అభివృద్ధి చెందుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడేదో కొంతమంది ఏం చెప్తున్నారంటే నేను లోకల్ అని చెప్పుకున్నాడు, ఆయన లోకల్ అని చెప్పి ఎన్నోసార్లు చెప్పుకున్నాడు. అసలు
pemmasani chandrasekhar గారు కష్టపడి జీవండి. ప్రతి ఒక్క నియోజకవర్గానికి వైద్యం, నీళ్లు, విద్య ఈ మూడు అందించాలని దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఆయన అభిప్రాయాలు చాలా దూరాలోచిస్తున్నాడు. బాబు గారు ఎలా అయితే విజన్ తోటి, విజనరీ తోటి చేస్తారో ఈయన కూడా విజనరీ నాయకుడు.